South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Shillong దంపతుల హనీమూన్ కేసులో మిస్టరీ వీడింది. భార్య సోనంనే మర్డర్ ప్లాన్ వేసినట్లు పోలీసులు తేల్చేశారు. ఓ టూరిస్ట్ గైడ్ ఇచ్చినటువంటి కీలకమైన సమాచారంతో ఇద్దరు హనీమూన్కి వెళ్లారు. కానీ ఈ ఇద్దరితో పాటు మరో ముగ్గురిని కూడా చూసినట్టు టూరిస్ట్ గైడ్ పోలీసులకి ఇచ్చినటువంటి కీలకమైన ఇన్ఫర్మేషన్తో పోలీసులు ఒక్కొక్క కోణంలో కేసునైతే తమదైన స్టైల్లో దర్యాప్తు చేసి ఆఖరికి ఈ కేసులో భార్య సోనంనే హంతకురాలు అని తేల్చేశారు. ఆమెతో పాటు మరొక నలుగురిని కూడా అదుపులోనికి తీసుకున్నామని మేఘాలయ డీజీపీ ఇప్పటికే ప్రకటించడం కూడా జరిగింది. నమ్మటానికి కాస్త ఇబ్బందిగా ఉన్న భయంకరమైన నిజాలు ఒక్కొక్కటి. ఇలాంటి నేర ఘటనలో ఎక్కువ శాతం కేవలం భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి హత్యలు, ఆత్మహత్యల విషయంలో ఎలా సినిమాటిక్ ప్లాన్స్ జరుగుతున్నాయంటే, ఇక్కడ ఒక హనీమూన్ కపుల్ హనీమూన్కు వెళ్ళి అదృశ్యమైన తర్వాత ఈ కేసు చాలా సంచలనంగా మారింది. ప్రతిరోజు కూడా ఈ కేసుకు సంబంధించిన అప్డేట్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. హనీమూన్ వెళ్ళినటువంటి కొత్త జంట అదృశ్యం అవటం ఏంటి, అందులో భర్త శవమై తేలటం ఏంటి, ఆమె పరిస్థితి ఏంటి, ఆమెను ఎవరైనా కిడ్నాప్ చేశారా, ఏమైనా ఆమెపై అఘాయిత్యం చేసి చంపేశారా, అసలు ఆమె ఏమైంది అనేటటువంటి అనేక ప్రశ్నలు సోషల్ మీడియా వేదికగా రకరకాల అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. అయితే ఇన్ని రోజుల తర్వాత ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే భార్య సోనంనే మర్డర్ ప్లాన్ చేసిందని పోలీసులు తేల్చటం. ఇప్పుడు ఇది వినటానికి కూడా చాలా భయంగా అనిపిస్తోంది. ప్రేమ, పెళ్లి, నమ్మకాన్ని పాతరేస్తున్నారు కొంతమంది మహిళలు, అత్యంత దారుణాలకు ఒడిగడుతున్నారు అని చెప్పొచ్చు. మే 11న సోనం రాజా రఘువంశీకి మ్యారేజ్ అయింది. ఆ తర్వాత వీళ్ళు హనీమూన్ ప్లాన్ చేసుకున్నారు. 22వ తేదీన వీళ్ళు ఒక బైక్ ని రెంట్ కి తీసుకొని అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మౌరాకియా అనే ఒక విలేజ్ కి వెళ్లారు. నైట్ అక్కడ స్టే కూడా చేశారు ఒక లివింగ్ రూమ్ ని తీసుకొని. ఆ నెక్స్ట్ డే వీళ్ళు 23వ తేదీన హనీమూన్ కని వేరే బయట తిరగటానికని వెళ్ళారు. అయితే ఆ సమయంలోనే అదృశ్యమైనటువంటి ఘటన ఒక్కసారిగా ఒక ట్విస్ట్ ఇచ్చింది. అదృశ్యమైన తర్వాత 23వ తేదీన అక్కడ చౌహరాలోని ఒక వాటర్ ఫాల్స్ కి సమీపంలో ఉన్నటువంటి అతి పెద్ద లోయలో రాజా రఘువంశీ శవమై కనిపించారు. ఆ తర్వాత సోనం ఏది, ఎక్కడికి వెళ్ళింది, ఆమెను ఎవరైనా కిడ్నాప్ చేశారా, ఆమెపై ఎవరైనా అఘాయిత్యానికి పాల్పడ్డారా, భర్తను అత్యంత దారుణంగా అక్కడ చంపేసి ఈమెను ఏం చేశారు అనేటటువంటి రకరకాల కోణాలు. ఎందుకంటే అక్కడ అనుమానించడానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే కొత్తగా పెళ్ళైంది, హనీమూన్కు వెళ్ళినటువంటి జంట అదృశ్యమైన తర్వాత ఒకరు మళ్ళీ అందులో హత్యకు గురి కావటం, ఇంకొకరు మిస్ కావటం, ఇదంతా కూడా రకరకాల కోణాల్లో పోలీసులైతే తమదైన స్టైల్లో విచారించారు. ఆఖరికి 23వ తేదీన సోనం, రాజా రఘువంశీ ఇద్దరు కూడా కనిపించారు. వీళ్లతో పాటు మరో ముగ్గురిని కూడా నేను చూశాను అంటూ అక్కడ టూరిస్ట్ ఒక గైడ్ ఇచ్చినటువంటి సమాచారంతో ఆ డాట్స్ అన్ని లింక్ చేస్తే ఆఖరికి ఇన్వెస్టిగేషన్ లో ఈ స్కెచ్ వేసింది, మర్డర్ ప్లాన్ చేసింది భార్య సోనమే అని పోలీసులు నిర్ధారించారు. సంచలనమైన విషయాలను బయటపెట్టారు. ప్రస్తుతం ఆమెతో పాటు ఆమె బాయ్ ఫ్రెండ్ ఎవరైతే రాజ్ కుష్వాహా తనను కూడా అదుపులోనికి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ మనం చూడొచ్చు, వివాహేతర సంబంధాలు ఎంత భయంకరమైన పరిస్థితులకు దారి తీస్తున్నాయంటే హత్యలు చేయటానికి కూడా ఎవరు వెనకాడలేనటువంటి పరిస్థితి. పెళ్ళైంది, ఒకవేళ పెళ్లి ఇష్టం లేకపోతే ఆ పెళ్లిని అప్పుడే నిరాకరిస్తే ఒక మనిషి బ్రతుకుండేవాడు. కానీ ఇలా పెళ్లి చేసుకొని మర్డర్ ప్లాన్లు చేసి, సినిమాటిక్ లో ప్లాన్ చేసి, సీరియల్ స్టైల్లో కిల్లింగ్ చేసి, పోలీసులను కూడా తప్పుదోవ పట్టించి, ప్రజలను కూడా తప్పుదోవ పట్టించే స్థాయిలో ఇలా మిస్సింగ్, మర్డర్ ఇలాంటి స్కెచ్లు వేస్తున్నటువంటి వీరిని అసలు ఏమనాలో అతి కిరాతకంగా వీళ్ళు కూడా శిక్షించాలి అంటూ ఇప్పటికే నెటిజన్లు తీవ్రంగా ఫైర్ అవుతున్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక సింపతి ఉంది. ఎందుకు వాళ్ళు ఒక హనీమూన్కి వెళ్ళినటువంటి జంట అదృశ్యం అవటం, ఆ తర్వాత భర్త అక్కడ శవంగా తేలటం, భార్య కనిపించకుండా పోవటం వల్ల అసలు వాళ్ళు ఏమయ్యారు, పోలీసులు బేగా ఈ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ కేసుకు సంబంధించి ఏం జరిగిందో కూడా నిజ నిర్ధారణ చేయాలి, నిజాలు బయట పెట్టాలి అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమైనాక ఆఖరికి ఇందులో నెలకొన్న ట్విస్ట్ చూసి ఇప్పుడు అందరూ కంగు తినాల్సినటువంటి పరిస్థితి. నిజానికి ఒక నమ్మకం ఎక్కడికి పోతోంది? ప్రేమ, పెళ్లి వీటి మధ్య ఒక బలమైనటువంటి నమ్మకం ఏర్పడాలి. అప్పుడే ఇద్దరు మనుషులు వాళ్ళ జీవితాన్ని ఎంతో సుఖంగా, హ్యాపీగా ముందుకి లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. కానీ అవేమీ లేవు. కేవలం వారికి నచ్చిన వాళ్ళ కోసం కట్టుకున్న వాళ్ళని కూడా అంతమొందించడానికి ఎంత భారీ ఎత్తున స్కెచ్ వేస్తున్నారు. ఇక్కడ సోనం తన భర్తను చంపడానికి, కొత్తగా పెళ్ళైనటువంటి జంట తన భర్తను చంపడానికి సుపారీ కూడా ఇచ్చినట్టు కూడా పోలీసులు నిర్ధారించారు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కేసు ఇన్వెస్టిగేషన్ లో పోలీసులు కూడా ట్విస్టుల మీద ట్విస్టులు ఫేస్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా షాకింగ్ నిజాలు. సో ఇప్పటి వరకు ఆమె ఏమైంది అనే కోణంలో ఒక మిస్సింగ్, అదృశ్యం కేసుగా వెలుగు చూసినటువంటి షిల్లాంగ్ లో దంపతుల హనీమూన్ కేసు, ఆ తర్వాత ఇది ఒక మర్డర్ ప్లాన్ అని, ఆ మర్డర్ చేసింది కూడా మర్డర్ ప్లాన్ మొత్తం దీనంతటికి సూత్రధారి, ప్రధాన సూత్రధారి భార్య సోనమే అని తెలుసుకున్న తర్వాత ఒక రకంగా పోలీసులు కూడా షాక్ గురయ్యారు. ఇప్పుడు నెటిజన్లు కూడా ఈ కేసుకు సంబంధించి ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళను, ఒక నమ్మక ద్రోహానికి పాల్పడుతున్నటువంటి ఇలాంటి మహిళలను కఠినంగా శిక్షించాలి అని కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినపడుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.